అందరి యందు ఉండేటటువంటి ఓ తల్లి, నీ కోపాన్ని ఉపసంహరించు, లేకపోతే మేము ఇలా బాధపడుతుంటే నువ్వు ఊరుకుంటావమ్మా. సముద్ధర మహేశాని సంకటాత్తరమోద్ధితాత్, మమ్మల్ని సంకటం నుంచి ఉద్ధరించు. అనంతకోటి బ్రహ్మాండ నాయికే తే నమో నమః, అనంతకోట బ్రహ్మాండ నాయికి నీకు నమస్కారం. నమ కూటస్థ రూపాయై చిద్రూపాయై నమో నమః, నమో వేదాంత వేద్యాయై భువనేశ్యై నమో నమః అని వాళ్ళందరూ కూడా అమ్మవారిని స్తోత్రం చేశారు. ఆవిడ వింది. విని అనంతమైన నేత్రములు శరీరమంతా ఉండేటట్టుగా ఆమె ప్రత్యక్షమైంది. అనంతాక్షిమయం రూపం దర్శయామాస పార్వతి, అన్ని కన్నులతో ఆవిడ కనపడింది. ఎందుకని? యజ్ఞం లేకపోతే మేఘం ఎలా వస్తుంది? మేఘం లేదు, మేఘం లేకుండా వర్షం రాదు. ఇప్పుడు కురిపించాలి. ఇంతమంది చచ్చిపోతుంటే ఉండిపోయాను. అమ్మ చూడండి, పిల్లాడు గుక్క పట్టి పాల కోసం ఏడ్ చేస్తున్నాడు అనుకోండి, అమ్మ పడిపోయే కంగారు ఇంకా అంతా ఇంత ఉండదు. నాన్న నాన్న ఒక్క నిమిషం రా నాన్న, తప్పైపోయింది రా నాన్న, ఆకలి చేస్తోంది రా నాన్న, గుక్క పట్టకరా నాన్న, ఇచ్చేస్తాను కదా పాలు. ఇప్పుడు పాలు కాస్త చల్లారదు, నీళ్ళల్లో పెడుతుంది, తీస్తుంది, గ్లాస్ ఇలా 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 అంటుంది, తొందరగా చల్లార పెట్టేయాలని కొద్దిగా నీళ్లు పోస్తూ పాలు పోస్తుంది, ఉప్పు ఉప్పుని ఊతుంది, వాడికి మూతి కాలకూడదు. వాడికి ఆ పాలు పట్టి వాడి కడుపు నిండిపోతే ఆనందపడిపోతుంది అమ్మ. అట్లా తొందరగా వాళ్ళకి ముందు మంచినీళ్ళు ఇవ్వాలి. అందుకని శతాక్షి, శతాక్షి అంటే అనంతమైన నేత్రములతో వచ్చింది. నేత్రానికి వర్షించే గుణం ఉందిగా, మనకైతే కన్నీళ్లు, ఆవిడకైతే లోకమును అనుగ్రహించగలిగిన వర్షధారలు కన్నులతో కురిపించింది. కోటి సూర్య ప్రతీకాశం కరుణారస సాగరం దర్శయిత్వా జగద్ధాత్రి సానంత నయనోద్భవ. మా కోసం అమ్మా అనంతమైన నయనములతో వచ్చావా, నిన్ను శతాక్షి అని పిలుస్తున్నావు అన్నారు. వెంటనే ఆవిడంది, మీరు ఎప్పటికి యజ్ఞం చేస్తారు, ఎప్పుడు మేఘాలు వస్తాయి, ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు నదులు నిండి ప్రవహిస్తాయి, ఇప్పుడే లోకం సస్యశ్యామలమైపోయేటట్టు నేను ఇప్పటికిప్పుడే వర్షం కురిపిస్తున్నానని మోచయామాస లోకేషు వారిధారా సహస్రశః నవరాత్రం మహావృష్టిరభూత్ నేత్రోద్భవైర్జలైః. 9 రాత్రులు 9 పగళ్ళు ఆవిడ తన కన్నులలోంచి అంత నీటి ప్రవాహం పడేటట్టు చేసింది. అంత నీరు పడేటప్పటికీ నదులన్నీ కూడా పుష్కలంగా నిండిపోయి ప్రవహించడం మొదలుపెట్టాయి. అందరూ ఎంతో ఆనందపడిపోయి శతాక్షి శతాక్షి అని అమ్మవారిని పిలిచారు. అప్పుడు అక్కడ ఉన్న భక్తులు అన్నారు, అమ్మా నీళ్లు కురిపించావు బాగుంది, కానీ ఖాళీ కడుపులు నీళ్లు తాగితే కడుపులో తిప్పుతుంది, ప్రాణం నిలబడుతుందేమో, కానీ నీటితో పంట ఎప్పటికి పండాలి, ఎప్పుడు తినమమ్మా, బిడ్డలం.